హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే చాలామంది నా నెంబర్ అయితే అడుగుతున్నారండి. అయితే నెంబర్ దేనికోసం అడుగుతున్నారనేది నాకైతే తెలీదు, కానీ కోళ్ళు కొనడానికే అడుగుతున్నారని నేనైతే అనుకుంటున్నాను. కోళ్ళు అయితే నేనైతే అమ్ముతాను, కానీ దూరము ఎక్స్పోర్ట్ చేయాలంటే నేనైతే చేయలేనండి. చాలామంది నా దగ్గర కోళ్ళ రేట్లు ఎలాగ ఉంటాయనే కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారండి. రేట్లు అయితే ఎక్కువగా ఏమైతే ఉండవండి. మీకు ఈ వీడియోలో చూపిస్తున్న పిల్లలు ఒక 2 నెలలు 3 నెలల పిల్లలండి, డింకీ కోళ్ళే. దీని తండ్రి అయితే ఒక పందెం అయితే చేసింది 10,000కి. అయితే ఆ పిల్లల కాస్ట్ ఎలా ఉంటుందని ఇప్పుడు ఈ వీడియోలో చూపెట్టిన పిల్లలు అయితే నెల రోజుల క్రితం వీడియో అండి అది. ఆ సైజు పిల్లల రేట్ అనేది మినిమం 1000 రూపాయలు దాటే ఉంటుందండి. మినిమం 1000 నుంచి 1500 లోపు అయితే ఉంటుంది. ఇక ఫోటోలో చూపిస్తున్న పట్టాలు ఇవైతే సంవత్సరం వయసు కోడిపుంజులు అయితే ఉంటాయండి. మినిమం 6000 దాటి ఉంటాయండి. 6000 లోపు అయితే ఖచ్చితంగా అమ్మడం అయితే జరగదు, 6000 దాటే ఉంటుంది రేట్ అయితే. అయితే 6000 చెప్తున్నాను కదా అనేసి ఇవి ఏ పందాలు చేసాయంటే పందాలు అయితే ఏం చేయలేదండి, కోరా పట్టాలే. కానీ 6000 రేట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. 6000 దాటే కానీ లోపు అయితే ఇవ్వడం అనేది జరగదు. నేను కోడిని ఎక్స్పోర్ట్ ఎందుకు చేయలేను అంటున్నానంటే లైవ్లో చూసిన దానికి ఫోటోలో చూసిన దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. చాలామంది ఫోటోలో చూసినట్టే లైవ్లో ఉంటుంది అనుకోవచ్చు. అలా అయితే ఖచ్చితంగా కోళ్ళు అయితే ఉండవనేది నా ఉద్దేశం అండి. ఫోటోలో చూసిన దానికి లైవ్లో కోడిని చూసిన దానికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి చాలామంది నా దగ్గర పిల్లలు కావాలని కామెంట్లు కూడా పెడుతూ ఉన్నారండి ఎప్పటి నుంచో. నేను వాళ్ళకి రిప్లై ఇవ్వకపోవడానికి ప్రధాన కారణం ఏంటంటే, ఒకళ్ళు ఇచ్చినా సరే మాదైతే విజయనగరం డిస్టిక్ అండి. అందువలన ఇక్కడ శ్రీకాకుళం విజయనగరంలో ఉండే వాళ్ళకి మాత్రమే, అదైనా సరే ఇంటికి వస్తేనే మాత్రమే అమ్మడం అయితే జరుగుతుందండి. దయచేసి ఎక్కడో ఉండేవారికి కోళ్ళు అమ్మడం అనేది నేనైతే సాధ్యం అవ్వదని అనుకుంటున్నాను. ఎందుకంటే మాదైతే పెద్ద ఫార్మేట్ కాదండి, జస్ట్ ఇంటికాడ పెంచుకునే వాళ్ళం అంతే మాత్రమే. అయితే ఎక్స్పోర్ట్ చేయడం అంటే చేసేస్తాం, కానీ ఫోటోలో చూసి నచ్చిన తర్వాత మీ దగ్గరికి వచ్చిన తర్వాత నచ్చకపోతే అది చాలా తలకాయ నొప్పి అవుతుంది. అందువలనే ఎక్స్పోర్ట్ చేయడం అనేది కొద్దిగా ఇబ్బంది అవుతుంది. చాలామందికి ఫోటోలో చూసినప్పుడు ఒకలా ఉంటాయి, మళ్ళీ కొనిస్తే ఇంటికి వచ్చేసరికి కోడి లైవ్లో అనేది మరోలా ఉండడం అయితే జరుగుతుంది. అందువలనే చాలామందికి నేనైతే నెంబర్ పెట్టట్లేదు. దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దండి. వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.